tirupati ని మహానగరంగా తీర్చిదిద్దే క్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా కోట్ల రూపాయలను వెచ్చించి మాస్టర్ ప్లాన్ రోడ్లను నిర్మాణం చేస్తుంటే కొంతమంది ఆ రోడ్ల పక్కనే భవన శిథిల వ్యర్థాలను కుప్పలు తెప్పలుగా వేయడం పట్ల నగరపాలక సంస్థ తీవ్రంగా ఆక్షేపిస్తోంది. tirupati మహానగరంగా రూపుదిద్దుకుంటున్న క్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దడం కోసం రోడ్డుకు ఇరువైపులా అందమైన పూల మొక్కలను నాటడం, డివైడర్లు ఏర్పాటు చేయడం వంటివి చేస్తుంటే కొంతమంది మాత్రం మాస్టర్ ప్లాన్ రోడ్లను అందవికారంగా మారుస్తున్నారు. రోడ్లను నిర్మాణం చేయడం ప్రభుత్వం బాధ్యతే అయినప్పటికీ వాటిని పరిశుభ్రంగా ఉంచుకోవడం ప్రజలందరి బాధ్యత. కానీ కొంతమంది నిర్లక్ష్యపు ధోరణితో కొత్త రోడ్లపై చెత్తా చెదారం వేస్తుండడం కార్పొరేషన్ అధికారులను ఆగ్రహానికి గురిచేస్తోంది. భవన శిథిల వ్యర్థాలని ఇలా బాధ్యతారాహిత్యంగా రోడ్ల పక్కన డంప్ చేస్తే ఇక నుంచి సహించేది లేదని మున్సిపల్ కార్పొరేషన్ తరపున డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి హెచ్చరించారు. మన tirupati ని పరిశుభ్రంగా ఉంచుకుందాం, అందరికీ ఆదర్శంగా నిలుద్దాం అనే నినాదంతో కలిసి నడుద్దామని ఆయన పిలుపునిచ్చారు.
tirupati నగరంలో నూతన రోడ్లను ప్రజల సౌకర్యార్థం మున్సిపల్ కార్పొరేషన్ వారు నిర్మిస్తూ ఉంటే కొంతమంది ఈ కన్స్ట్రక్షన్ మెటీరియల్ని ఈ కొత్త రోడ్ల పక్కన డంప్ చేయడం అన్నది చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా మేము ఆక్షేపిస్తున్నాం. విలువైనటువంటి ప్రజా సంపదను ధ్వంసం చేసేటటువంటి కొంతమంది కుటిలమైన వ్యక్తుల ప్రయత్నాల ద్వారా tirupati నగరం అందం చెడిపోతోంది. మొన్నటి రోజున తిమ్మినాయుడుపాలెం ఎనభై అడుగుల రోడ్లో నేను ప్రయాణిస్తున్నప్పుడు నా కంటి ఎదుటనే చెత్తతో నిండినటువంటి ట్రాక్టర్ అక్కడ ఆ చెత్తని డంప్ చేయడానికి పూనుకుంటున్నప్పుడు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ ట్రాక్టర్ని సీజ్ చేశాం. గతంలో రెండు మూడు సంఘటనలు కూడా ఇలా జరిగినప్పుడు తీవ్రంగా హెచ్చరించాం. హెచ్చరించినప్పటికీ ఇలాంటి పద్ధతే కొనసాగుతుంది. ఏ ఒక్క ట్రాక్టర్ యజమానిని ఉపేక్షించేటటువంటి పరిస్థితి ఉండబోదు. ప్రజలు ఎవరైనా, కాంట్రాక్టర్లు ఎవరైనా వారి ఇంటి దగ్గర ఉన్నటువంటి వ్యర్థాలను, శిథిలమైనటువంటి కట్టడాల వ్యర్థాలను తరలించి ఊరి అవతల వేయమని చెప్పినప్పుడు మీకు అంత దూరం ప్రయాణించేటటువంటి పరిస్థితి కన్నా దగ్గరలో ఉన్నటువంటి రోడ్లకు పక్కన డంప్ చేసేద్దామన్న మీ ఆలోచన చాలా తప్పు. మీరు మరొక మారు మాకు కానీ మా కం అంటికి కానీ కనపడితే మీ ట్రాక్టర్లను పూర్తిగా సీజ్ చేస్తామన్న విషయాన్ని కూడా నేను ప్రెస్ ముఖంగా తెలియజేస్తున్నాను.